హాయ్ అండి, వీడియో చూసే ముందు ఒక చిన్న లైక్ చేయండి ఖచ్చితంగా. మీరు ఇచ్చే లైక్ బట్టి నా ఛానల్ నేను మొత్తం మీ ఛానల్ మీదే ఆధారపడినా. మీరు ఇచ్చే ఒక చిన్న లైక్, ఒక కామెంట్ ద్వారా నా ఫ్యూచర్ ఆధారపడింది. నిజం చెప్పాలంటే నేను మొత్తం మీ యూట్యూబ్ మీదనే ఆధారపడినాను. ఖచ్చితంగా ఒక చిన్న లైక్ ఇవ్వండి నా కోసం అండ్ కామెంట్ పెట్టండి వీడియో ఎలా ఉందో, ఓకేనా? ఫస్ట్ అయితే వీడియో చూసేయండి. హాయ్ అండి, నేను మీకు ఈరోజు ఒక నంద్యాలలో ఒక మిషన్ సెంటర్ చూపిస్తాను, ఒక షాప్ చూపిస్తాను, చూసేయండి. చూసేసిన తర్వాత నీకు ఒక విషయం మాట్లాడతా దీని గురించి. ఫస్ట్ అయితే వీడియో చూసేయండి, టౌన్లోకి పోయి చూపిస్తాను. షాప్ వచ్చేసి ఇదేనండి, మొత్తం షాప్ అన్నమాట. ఇది బయట అయితే ఇట్లా ఉంటుంది, ఆల్రెడీ బోర్డు కూడా ఉంటుంది. చాంద్బాడ, నంద్యాల టౌన్లో చాంద్బాడ. ఫోన్ నెంబర్ కూడా ఇస్తాను చూడు. లేడీస్ టైలర్స్, మగ్గం వర్క్, కుచ్చెళ్ళు అవి ఇవి అన్నీ ఉంటాయి ఇక్కడ, అన్నీ వేస్తారు. మెయిన్గా మగ్గం వర్క్ డిజైన్లు బాగా వేసినారు, నేను చూసినది చెప్తున్నా, ఓకేనా? మీరు వేయించుకోవాలంటే వచ్చేసేయండి. నేను వీడియో ఎక్కువ తీయలేకపోయినా కొంచెం కొంచెం తీసిన, కానీ నేను వీడియో కోసం పోలేదు, డిజైన్స్ కోసం పోయినాను అనమాట. అందుకు వీడియో సరిగ్గా తీయలేదు. తీసిన కాడికే మీకు చూపిస్తా, చూసేయండి. కొంచెం కొంచెం చూపిస్తాను, కానీ నేను ఆశ్చర్యపోయినాను అనమాట. ఒక శారీ ఒక మగ్గం వర్క్ డిజైన్ చూసి అవి మీకు చూపిస్తాను, చూసేయండి ఫ్రెండ్స్. ఈ బ్లౌజ్ వచ్చేసి అక్షరాల 20,000. మీరు వినింది నిజమే. ఈ బ్లౌజ్ వేసినందుకు తీసుకున్న అమౌంట్ అక్షరాల 20,000 అయిందంట. అక్కడ ఉన్న ఓనర్ చెప్తున్నాడు, వేసిన వాళ్ళు చెప్తున్నారు. మొత్తం వర్క్, మొత్తం బ్లౌజ్ మొత్తం వర్క్ వేసినారు. దీని శారీ కూడా చూపిస్తా, బాగుందా ఎలా ఉంది? నాకైతే నచ్చింది. రియల్గా చూస్తున్నా కదా నేను, రియల్గా చూసి నేను అదే పనిగా వీడియో తీస్తాను దీన్ని, మీకు కూడా చూపిద్దామని నాకు నచ్చి వీడియో తీస్తున్నాను. అక్షరాల 20,000 ఈ బ్లౌజ్ కాస్ట్. ఓయమ్మ, నాకైతే ఒక 10 చీరలు కొంటానేమో బా, ఒక 10-15 చీరలు కొనొచ్చు 20,000కి. దాని బ్లౌజ్ ఇదేనండి, మొత్తం బ్లౌజు. దానికి కూడా మగ్గం వర్క్ వేసినారు, శారీకి కూడా, పట్టు శారీకి కూడా మగ్గం వర్క్ వేసినారు. ఈ శారీ కాస్ట్ వచ్చేసి 70,000 అంట. దీనికి magam Work వేసినందుకు దీనికి కూడా సపరేట్ అమౌంట్ ఇచ్చినారు. ఈ శారీ మొత్తం దీని కాస్ట్ వచ్చేసి 70,000 అంట. నేను కింది మీద కూర్చున్నా, ఇదే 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 70,000, ఎందుకు ఇది 70,000, దీంట్లో ఏముంది అని 70,000 అని నేను అడుగుతా ఉన్న వాళ్ళని పక్కన. వాళ్ళు అన్నారు శారీలో వెండి ఉంటుందంట, శారీలో వెండి ఉంటుందంట ఓనర్ చెప్పినారు ఆల్రెడీ.
నాకు చీరల గురించి పెద్దగా తెలియదు.
దీంట్లో ఇది ఉంటుంది వెండి.
ఓకే, మిగతా బ్లౌజులన్నీ చూపిస్తాను, ఒకసారి చూసేయండి. ఈ బ్లౌజులు వచ్చేసి ఆల్రెడీ వేసినారనమాట. పెళ్లి కూతురు ఆమెవేనంట ఇవన్నీ. మొత్తం వాళ్ళ మొత్తం ఇక్కడే కుట్టించుకున్నారు మగ్గం వర్క్. ఇవి మొత్తము జెంట్స్ వేసినారండి స్టిచ్చింగ్, మగ్గం వర్క్ స్టిచ్చింగ్ బాగా వేసినారు కదా. సింపుల్ సింపుల్ డిజైన్లు అన్నీ ఇవన్నీ. నేను ఎల్లాంక రెడ్ కలర్ చూపించినాను కదా, అది మాత్రం హెవీగా ఉంది. 20,000 అంటది. విననీకే అక్షరాల 20,000, చెప్పనీకి కుట్టనీకి చాలా హెవీ వర్క్ వేసినారనమాట. ఇవి చిన్న చిన్న డిజైన్స్ అనమాట. ఆల్మోస్ట్ ఇలాంటివి కూడా మేము ఇంతకుముందు వేసింటిమి. ఇక్కడ కూడా ఆ డిజైన్స్ ఉన్నాయి. కొత్త కొత్త డిజైన్స్ కూడా ఉన్నాయి వీళ్ళ దగ్గర. వీళ్ళు ఈ వర్క్ వేసిన వాళ్ళు జెంట్స్ అండి. జెంట్స్ వేసిన మగ్గం వర్క్ ఇవి. వాళ్ళు అంటే మేము వేసిన దానికి వాళ్ళు వేసిన దానికి కొంచెం డిఫరెంట్ ఉంటుంది, కానీ బాగా వేసినారు కదా. ఇవన్నీ వాళ్ళు వేసినట్టువే కదా, చాలా బాగా వేసినారు. ఇంకా మా డిజైన్స్ వచ్చేసి నేను లాస్ట్లో ఫొటోస్ పెడతాను, మీకు చూసేయండి. అంటే మేము ఇంతకుముందు వేసిన డిజైన్స్, ఇప్పుడు వేస్తున్న డిజైన్స్ కొత్త కొత్తగా ఇప్పుడు కస్టమర్లు వచ్చినప్పుడల్లా వాళ్ళు సెల్లులలో అక్కడిక్కడ చూసి వాళ్ళు ఫొటోస్ పెడతారనమాట, మాకు ఇలాంటి డిజైన్సే కావాలని. నాకైతే ఈ బ్లౌజ్ నచ్చింది, చాలా అంటే చాలా బాగుంది. మొత్తం ముడి కుట్టేశారండి, మొత్తం ముడి కుట్టు పూసలేశారు.
చూసినారా వీడియో? నేనైతే షాక్ అయినా. అంటే మినిమం ఒక 2000 4000 వరకు మేము వేసినాము అలాంటి బ్లౌజులు. అంటే 20,000 ఒక బ్లౌజ్, పెళ్ళి కూతురు బ్లౌజ్ అంట 20,000 అంట, 20,000 అక్షరాల. శారీ వచ్చేసి 70,000, 70,000, 86,000, 80 చిల్లరనో చెప్పినారు వాళ్ళు. 60 చిల్లర చెప్పినట్టున్నారు వీడియోలో. ఆ శారీకి కూడా మగ్గం వర్క్ వేసినారు. పక్కన బ్లౌజ్ వచ్చేసి బ్లౌజ్కి కూడా వేసినారు. బ్లౌజ్ మొత్తం చూపించినారు కదా, రెడ్ కలర్ బ్లౌజు, దానికి మొత్తం వేసినారు. నేనైతే షాక్ అయిపోయినా, ఇంత కాస్టా, ఇంత కాస్ట్ పెట్టి వేయించుకున్నా. నేను విన్నాను కానీ ఎప్పుడు చూడలేదన్నమాట. ఈరోజు చూసిన, అందుకే మీతో షేర్ చేసుకుంటున్నాను. ఒక పూట జరిగే పెళ్ళికి ఒక రోజే కదా జరిగేది, మళ్ళీ మళ్ళీ జరగదు కదా అని కూడా డబ్బులు ఖర్చు పెట్టే వాళ్ళు కూడా ఉన్నారు. ఒక శారీ బ్లౌజు శారీ మొత్తం కాస్ట్ మొత్తం, ఆ బ్లౌజ్ చూసినారు కదా, మొత్తం డిజైన్ ఉంది, మొత్తం డిజైన్ ఉంది. శారీకి కూడా అంచున డిజైన్ వేసినారు. నాకు నిజంగా షాక్ అయిపోయినా నేను. షాక్ అంటే విన్నా, చాలాసార్లు విన్నా కాస్ట్ ఇంత ఉంటుంది ఇంత ఉంటుంది అని.
జస్ట్ ఇప్పుడు ఈరోజు చూసినాను అనమాట. మార్నింగ్ వెళ్ళింటి, మార్నింగ్ వెళ్ళి చూసుకొని వచ్చినాను అనమాట. మా ఫ్రెండ్ ఒక అమ్మాయి ఆడ స్టిచ్చింగ్ చేస్తుంది అనమాట, అందుకనే నేను వెళ్ళాను. బాగున్నాయి కదా శారీస్ అయితే, నాకు నిజంగా చాలా నచ్చినాయండి. మీరు కూడా వేయించుకోవాలనుకుంటే మగ్గం వర్క్ బ్లౌజులు వేయించుకోవాలంటే సూపర్ ఉన్నాయి, సూపర్ డిజైన్ వేస్తున్నారు వాళ్ళు. మీరు కూడా ఖచ్చితంగా వేయించుకోవాలనుకుంటే ఖచ్చితంగా నంద్యాలలో టౌన్ నేను ఫోన్ నెంబర్తో సహా మొత్తం చూపించినాను. ఒకసారి పోండి, కలవండి, మాట్లాడండి, వేయించుకోండి మగ్గం వర్క్. అంటే వాళ్ళు కాస్ట్ ఎక్కువ తీసుకున్నా కూడా పర్ఫెక్ట్ చేస్తున్నారు, మంచిగా నీట్గా నీట్గా చేస్తున్నారు. చాలా అంటే చాలా బాగా చేస్తున్నారు. ఖచ్చితంగా మీరు కూడా వేయించుకోండి, వెళ్ళండి, సరేనా? నేనైతే ఈరోజు వెళ్ళేసి వచ్చిన, మీకు కూడా చూపిద్దామని చూపిస్తున్నాను అంతే, ఓకేనా? వీడియో చూసి ఖచ్చితంగా లైక్ చేయండి, మన ఛానల్ని షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి.